మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సిఐటియు నాయకులు గురుజాల శ్రీధర్ అన్నారు. పెండింగ్ లో ఉన్న గౌరవ వేతనం, మెనూ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలని కోనరావుపేట ఎంఈఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మధ్యాహ్న భోజన కార్మికులకు నెలకు పదివేల రూపాయలు కనీస వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. విద్యార్థులకు ఇచ్చే మెనూ ఛార్జీలు మరియు నెలల తరబడి బిల్లులు రాకపోవడంతో అప్పులు చేసి ప్రభుత్వానికి ఎదురు పెట్టుబడి పెట్టి మధ్యాహ్న భోజన కార్మికులు వంట చేసి పెడుతున్నారని, దీంతో కార్మికులు అప్పుల పాలవుతున్నారని అన్నారు. ఇప్పటికైనా వెంటనే పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలని కోరారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున కోనరావుపేట మండల కేంద్రంలో ధర్నా కార్యక్రమానికి అధిక సంఖ్యలో మధ్యాహ్న భోజన కార్మికులు హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిఐటియు అధ్యక్షులు ఎగమాటి ఎల్లారెడ్డి మరియు జిల్లా మధ్యాహ్న భోజన రంగం కార్యదర్శి గురుజాల శ్రీధర్ మరియు మధ్యాహ్న భోజన రంగం కార్మికులు పాల్గొన్నారు.
పెండింగ్ బిల్లులు మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు
చెల్లించాలి. చెల్లించాలి. చెల్లించాలి.
మధ్యాహ్న భోజన కార్మికుల బిల్లులు దాదాపు ఆరు నెలల నుంచి పెండింగులే ఉన్నాయి. కోడిగిడ్ల బిల్లులు వస్తే పిల్లల మెనూ ఛార్జీలు రాకపోవుడు, మెనూ ఛార్జీలు వస్తే ఇలా గౌరవ వేతనం రాకపోవుడు, ఇట్టి పరిస్థితి ఇట్లా ఉంది పరిస్థితి స్కూళ్ళల్లో వంట చేసే కార్మికుల పరిస్థితి. గవర్నమెంట్ మారితేనన్నా ఈ కార్మికులకు మేలు జరుగుతుందంటే గవర్నమెంట్ మారి కూడా పదకొండు నెలలు గడిచినా ఈ కార్మికుల పరిస్థితులు మారకపోవుడు ఈ ప్రభుత్వానికి సిగ్గుసేటు. కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్లో మేనిఫెస్టోలో కూడా పెట్టి మేము గెలిస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల వేతనం ఇస్తామని మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. అయినా ఇప్పటి వరకు పదకొండు నెలల్లో కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. అక్కడ కమిషనర్ గారికి కూడా హైదరాబాద్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర నాయకులు ఓడి పోయి ముఖ్యమంత్రిని కూడా కలవడం అనేది జరిగింది. అయినా ఈ కార్మికుల పట్ల ఈ ప్రభుత్వము చిన్న చూపే చూడడం అనేది జరుగుతుంది. అందుకు గాను ఇరవై తొమ్మిదో తారీఖు నాడు అన్ని మండల కార్యాలయాల ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నాకు కోనరావుపేట మండలంలో ఉన్న మధ్యాహ్న భోజన కార్మికులందరూ హాజరయ్యి ఈ ధర్నాను విజయవంతం చేయాలని కోరడం జరుగుతుంది.